ఇప్పుడు నీ మైండ్లో ఏం రన్ అవుతుందో నా మైండ్లో కూడా అదే రన్ అవుతుంది. వేసేద్దామని. ఇంకోసారి ఇంటికి సంబంధించిన వాళ్ళ మీద చెయ్యి పడితే తినటానికి కడుక్కోవడానికి ఒకటే చెయ్యి మిగులుద్ది.
ఏరా, నీ కొడుకు నా ఒంటి మీద చెయ్యేసిన చూస్తూ ఊరుకున్నావా? అంటే ఇన్నేళ్ళు నా వాళ్ళు అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళు, పరాయి వాడు అనుకున్నవాడు నావాడు. ఇప్పటిదాకా నీ కొడుకు ఈ ఇంటికి వారసుడవుతాడనుకున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, వచ్చాడ్రా అసలైన వారసుడు, నా కాబోయే అల్లుడు.
ఆడినెవడినో నమ్మి మా బంధుత్వాన్ని వదులుకుంటున్నావు కదూ.
అరచి, నిన్ను నమ్మి రక్త సంబంధాన్ని, నా తమ్ముణ్ణి వదులుకున్నాను రా. కానీ ఈ నమ్మకం జీవితంలో ఏం వదులుకున్నానో చెప్పిందిరా. వెళ్తున్నాను రా వాడింటికి, వెళ్తున్నాను నా తమ్ముడి దగ్గరికి, తెచ్చుకుంటాను రా వాడిని ఇంటికి. రేయ్, తీయండి రా బండి. రానా? ఆ ఊరి పెద్దగా రాలేదురా, ఈ ఇంటి పెద్దన్నయ్యగా వచ్చాను.
నాయనా, అన్నొచ్చిండో.
అదేనా? అదెందుకు వచ్చింది ఇక్కడికి?
అన్నా, నా బిడ్డొచ్చింది. పిల్లలు లేరు కదన్నా, లక్ష్మి అక్క బిడ్డ. నా బిడ్డ కంటే ఎక్కువ నా ప్రాణమన్నా. కృష్ణ రా. అమ్మా, అన్న కాబోయే అల్లుడు
క్రిష్.
ఇందు.
అన్న కూతురు భూమి ఏడికేంచి పట్టుకొచ్చిందోగా నిన్ని బంగారమే. చూస్తున్నావుగా గీ ఆనందమంతా ఈని వల్లనే. కృష్ణ, నీకు భూమికి వారం రోజులలా నిశ్చితార్థం.
ఏంటి నిన్ను అడగకుండానే నిర్ణయం తీసుకున్నామని ఏమనుకోవద్దే. ఈ ఇంట్లో మొదటి పండగ ఏదైనా జరిగితే అది నీకు సంబంధించిందే కావాలి. మీ అమ్మా నాన్నని పిలిపించు.
చాలు క్రిష్, ఏదో నువ్వు నా బాయ్ ఫ్రెండ్గా వస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇందుని పెళ్లి చేసుకుని నువ్వు రావాల్సింది ఇక్కడికేనా? వద్దు క్రిష్, నేను నాన్నకు చెప్పేస్తాను.
చెప్పలేం భూమి.
కానీ నిశ్చితార్థం అంటున్నారు క్రిష్.
పెళ్ళి అనట్లేదు కదా. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఈ విషయం చెప్పగానే వాళ్ళు వెంటనే మా పెళ్లి చేసేస్తారంటే వెళ్ళి చెప్పేద్దాం పద.
భూమి, మీ నాన్న మారడం వల్ల రెండు కుటుంబాలు హ్యాపీగా ఉన్నాయి, రెండు ఊళ్ళు హ్యాపీగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి నిజం చెప్తే ఈ కారణంగా ఇదంతా మాయమైపోతుంది. నీకోసం స్టార్ట్ చేసిన ఈ నాటకం మన ఇంటి కోసం కంటిన్యూ చెయ్యాలి భూమి. ఏరా ఏమంటావ్? ఏంట్రా?
ఏమే ఇందాక చెప్పలేననేదో ఫ్లోలో అన్నానే, కన్ను చెప్పేది విన్న తర్వాత అసలు లైఫ్లోనే చెప్పడానికి భయంగా ఉంది. ఏమే నా జీవితంతో ఆడుకున్నావు కదే, మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళని నీకు ముందే తెలీదా?
ప్రామిస్ రా, దాన్ని అడిగాను మీ దేవురని, రాయలసీమ అంది. నన్ను అడిగితే తెలంగాణ అన్నాను.
అబ్బా, ఒక స్టేట్లో ఎన్ని ప్రాంతాలు ఉంటే అది పొలిటీషియన్ ప్రాబ్లం అనుకున్నాను, కానీ నాకేంటే ఈ ప్రాబ్లం? అజ్జి బాబోయ్, మా నాన్న. నాన్న.
ఏరా ఎంజాయ్ చేస్తున్నావా?
అయ్యో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను నాన్న. అసలు లైఫ్లో ఇంత ఎంజాయ్మెంట్ ఉంటుందని ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమైంది.
హే, ఎక్కడున్నావు నువ్వు?
నయాగ్రా వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాను నాన్న.
త్వరగా వచ్చే నాన్న.
అలాగే నాన్న.
రే, వీళ్ళిప్పుడు మీ అమ్మా నాన్నలు రమ్మన్నారు కదరా, ఏం చేస్తావ్?
అదే అర్థం అవట్లేదే.
ఓ పని చేద్దామా, నిన్ను దింపినట్టు మీ అమ్మా నాన్నలు కూడా దింపేద్దామా?
ఎలా వస్తున్నాయి ఇన్ని ఐడియాలు నీకు? అస్సలు తడబడవే. అది కూడా కానీ ఈడు నా బాబు, ఈవిడేమో అమ్మ.
అర్థమైంది.
My son.
సన్న మరి మా నాన్న
ఇన్నాళ్ళు ఎంత మిస్ అయ్యాను రా నేను.
అరే వీని తొలగిస్తుండు.
డాడీకి ఇంకా కోపం తగ్గినట్లేదు, చెప్పకుండా వచ్చేసానని నా మీద కోపం డాడీకి ఇంకా.
నువ్వా నా కొడుకువి? నా రేంజ్కి ఆ పుట్టాడు అనుకున్నా.
ఎక్కువగా మాట్లాడకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసేయి.
దొరక్క దొరక్క లైవ్ క్యారెక్టర్ దొరికింది, చెలరేగిపోతా.
Very good. Come daddy, luggage తెచ్చారా?
ఎస్.
అవతలోడు నాకేం అర్థం కాదు.
రండి బావగారు.
నమస్తే. ప్రయాణం మంచిగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందా? భోంచేశారా? బాగున్నారా? ఇలాంటి రొటీన్ క్వశ్చన్స్ అంటే నాకు allergy. Ask something new man.
ఎప్పుడు వెళ్ళిపోతారు?
డాడీ, తను భూమి.
కాబోయే కోడలు, రైట్?
Right right. ఈయన కరెక్ట్.
కాబోయే వియ్యంకుడు.
ఈయన ఓ పగిలిపోద్ది.
అమ్మాయి బ్రదరు.
లేలే, ఈయన బ్రదర్ని.
అదే ఎవరికో బ్రదరేగా, అడ్జస్ట్ అయిపోండి. ఏంటి జిమ్మా?
నై నై, పొద్దుగాల లేసుడు లేసుడే 2-3 ముద్దులు నరికితే గాని వేరే పనిలోకి పోను బావా.
అంటే మీది నరికే టైప్ అన్నమాట.
అక్కయ్య గారు, మీరేం మాట్లాడటమే లేదు.
మాట్లాడు.
ఆయన ఏమంటే అదేనండి.
దానికి ఒక్క డైలాగే రాశా.
మూసే.
ఈ అమ్మాయి నీ రెండో కూతురు, రైట్?
నీ బొంద.
గలత్, నా కూతురు.
ఈడేంటి నాకు కౌంటర్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడికి ఇస్తాను చూడు, మడతడిపోతాడు. <laughs> మీ అమ్మాయి కూడా పెళ్ళిడు వచ్చింది కదా, మా వాడంత రేంజ్లో కాకపోయినా ఎవడికొడికి పెళ్లి చేసేయండి, ఓ పని అయిపోతుంది. ఎలా ఇచ్చాను? అదేంటి?
ఓహో, ఏం దిమాగ్ బావా నీది, కొడుకు లెక్కనే తండ్రి. ఏమంటావు ఇందు?
బాబాయ్,
పట్నంలో ఏమన్నా ప్రేమించినాన్నావు కదా, రమ్మని చెప్పు.
అంటే బాబాయ్ అది
అరే నేనే చెప్తున్నా కదా, రమ్మని చెప్పు.
తను నా మీద అలిగి ఎటో వెళ్ళిపోయాడు బాబాయ్.
వదులుడు గిదులుడు అంటే మనం వదిలిపెట్టాలి గాని వాడు వదిలిపెట్టుడేంది? వాడు వదిలినా నేను వదలా.
అది వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం రా, నువ్వెందుకు టెన్షన్ పడతావు?
పద.
పద.
అన్నా, నేను అప్పుడు మీ అందరికి నేనే తోపు అన్నా.
రేయ్, పట్నంలో ఇందమ్మ చదివిన కాలేజీకి పో. వాడెవడో ఇందమ్మను బట్కాయించిపోయిండంట. 2 దినాలలో వాడు నా కళ్ళ ముంగట ఉండాలి. పో.
గట్లనా?